NIZAMABAD పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ ఇప్పుడే ప్రారంభమైంది. ముందుగా పోస్టల్ బ్యాలెట్లు అన్నీ కూడా లెక్క పెడతా ఉన్నారు. తర్వాత సర్వీస్ ఓట్లు అవి లెక్క పెడతారు. దాని తర్వాత ఈవీఎంలు ఉన్న ఓట్లన్నింటిని కూడా లెక్క పెట్టడం జరుగుతుంది. మొదట పోస్టల్ బ్యాలెట్లు అన్నీ కూడా పూర్తయిన తర్వాత సర్వీస్ ఓట్లు కంప్లీట్ చేసిన తర్వాతనే ఈవీఎంలకు సంబంధించిన లెక్క అనేది మొదలు పెడతారు. ఇప్పటికే కౌంటింగ్ ఏజెంట్స్, కౌంటింగ్ సిబ్బంది అందరూ కూడా లోపలికి చేరుకున్నారు. ఇది మనం చూస్తున్నాం, ఇప్పుడు అంతా పీస్ఫుల్గా కనబడతా ఉంది గ్రౌండ్ అంతా కూడా. టోటల్గా మనకు ఈ ఎన్నికల అసలు ప్రక్రియ చూసినట్లయితే మొత్తము 18 ఏప్రిల్ రోజు నోటిఫికేషన్ వచ్చింది. 25 ఏప్రిల్ రోజు నామినేషన్స్ చివరి తేదీ ముగిసింది. 26 ఏప్రిల్ రోజు స్క్రూటినీ అయింది. విడ్రాల్స్ 29 ఏప్రిల్ రోజు విడ్రాల్ చేసుకున్నారు. పోలింగ్ 13 మేలో పోలింగ్ అయింది. ఇప్పుడు కౌంటింగ్ ఈరోజు జరుగుతూ ఉంది. ఓవరాల్గా నిజామాబాద్లో మనకు చూసినట్లయితే మొత్తం ఓటర్స్ సంఖ్య 17 లక్షల పైచీలకు ఓటర్స్ తమ ఓటు హక్కు అనేది నమోదు చేసుకోవడం జరిగింది. ఇటు మనకు మన జిల్లాలో రెండు వస్తాయి. ఇక్కడ జహీరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ కూడా ఉంది. జహీరాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో చూసినట్లయితే జుక్కల్, బాన్సువాడ, ఎల్లారెడ్డి, కామారెడ్డి, నారాయణఖేడ్, ఆందోల్, జహీరాబాద్ ఈ 7 కాన్స్టిట్యుయెన్సీల సంబంధించింది. అక్కడ కూడా ఓవరాల్గా 71.91% పోలింగ్ అనేది నమోదైంది. అక్కడ సంబంధించిన 7 కాన్స్టిట్యుయెన్సీల ఓట్ల లెక్కింపు అనేది మనకు సంగారెడ్డిలోని గీతం యూనివర్సిటీలో జరుగుతూ ఉంది. ఓవరాల్గా మనకు ఈ యొక్క పోలింగ్ చూసినట్లయితే మొత్తం 7 విడతలుగా ఈ యొక్క ఎన్నికలకు సంబంధించిన ఫేస్ల వారీగా ఓటింగ్ అనేది జరుగుతుంది. మనకు ఫస్ట్ ఫేజ్ కింద మార్చి 20లో ఫస్ట్ ఫేజ్ ఓటింగ్ అనేది అయింది. తర్వాత అక్కడ మొత్తము 101 కాన్స్టిట్యుయెన్సీలో ఈ యొక్క పార్లమెంటు నియోజకవర్గాల్లో ఓటింగ్ జరిగింది. సెకండ్ ఫేజ్ ఎన్నికల్లో 87 కాన్స్టిట్యుయెన్సీలో 28 మార్చ్ రోజు నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ తర్వాత మూడో ఫేజ్ సంబంధించింది చూసినట్లయితే మనకి 12 ఏప్రిల్ రోజు నోటిఫికేషన్ విడుదలైంది. అక్కడ 94 కాన్స్టిట్యుయెన్సీలో ఈ యొక్క ఎన్నికలు అనేది నిర్వహించడం జరుగుతుంది. తర్వాత ఐదో ఫేజ్లో చూసినట్లయితే 49 కాన్స్టిట్యుయెన్సీలో ఈ యొక్క ఎన్నికలు అనేది నిర్వహించారు. 26 ఏప్రిల్ రోజు నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆరో ఫేజు నోటిఫికేషన్ చూసినట్లయితే 29 ఏప్రిల్ రోజు 58 కాన్స్టిట్యుయెన్సీలు, ఏడో ఫేజులో చూసినట్లయితే 57 కాన్స్టిట్యుయెన్సీలు. ఓవరాల్గా మనకు ఈ ఆంధ్రప్రదేశ్లో 25 పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. 14, బీహార్లో 40, ఛత్తీస్గఢ్లో 11, గోవాలో 2, గుజరాత్లో 26, హర్యానాలో 10, హిమాచల్లో ప్రదేశ్లో 4, జార్ఖండ్లో 14 ఎంపీ స్థానాలు, కర్ణాటకలో 20.
అదేవిధంగా మధ్యప్రదేశ్లో 29 స్థానాలు, మహారాష్ట్రలో 48 స్థానాలు. ఈ రకంగా ఎన్నికల కౌంటింగ్ అనేది ఈరోజు ఓవరాల్ దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. మనం మిగతాయి కూడా చూసినట్లయితే మహారాష్ట్రలో 48 స్థానాలు, మణిపూర్లో 2, మేఘాలయలో 2, మిజోరాంలో 1, నాగాల్యాండ్లో 1, ఒడిస్సాలో 21, పంజాబ్లో 13 పార్లమెంట్ స్థానాలు, రాజస్థాన్లో 25, సిక్కింలో 1, తమిళనాడులో 39, తెలంగాణలో 17 ఎంపీ స్థానాలకు ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ జరుగుతూ ఉంది. త్రిపురలో 2, ఉత్తరప్రదేశ్లో 80, ఉత్తరాఖండ్లో 5, వెస్ట్ బెంగాల్లో 42, అండమాన్ నికోబార్లో ఐలాండ్లో 1, చండీగఢ్లో 1, దాద్రా అండ్ నాగర్వెల్లి, దామన్ అండ్ డియోలో 2, అదేవిధంగా ఢిల్లీలో 7, జమ్మూ కాశ్మీర్లో 5, లడఖ్లో 1, లక్షద్వీప్లో 1, పాండిచేరిలో 1. ఓవరాల్గా టోటల్ భారతదేశం మొత్తం కూడా 543 కాన్స్టిట్యుయెన్సీలో ఈ యొక్క ఎన్నికలు 7 ఫేజ్ల వారీగా ఈ యొక్క ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ యొక్క ఫలితాల ప్రక్రియ అనేది మనకు జరుగుతూ ఉన్నది. వెస్ట్ బెంగాల్లో 42, మధ్యప్రదేశ్లో 29, మహారాష్ట్రలో 28, గుజరాత్లో 26, కర్ణాటకలో 25, రాజస్థాన్లో 25, తమిళనాడులో 23, ఒడిస్సాలో 21, బీహార్లో 17, తెలంగాణలో 17, కేరళలో 16, జార్ఖండ్లో 13, పంజాబ్లో 13, అస్సాంలో 11, ఛత్తీస్గఢ్లో 11, హర్యానాలో 10, ఢిల్లీలో 7, ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాఖండ్లో 5, హిమాచల్లో 4. ఈ రకంగా ఈ యొక్క ఏర్పాట్లు అనేటివి చేశారు. ఓవరాల్గా మనం చూసినట్లయితే పార్టీలు ఎక్కడెక్కడ ఎన్ని స్థానాల్లో పోటీ చేశాయని మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే రామ్ విలాస్ పాస్వాన్ సంబంధించిన నేషనల్ పార్టీలు మనకు భారతీయ జనతా పార్టీ మొత్తము ఇప్పటివరకు స్ట్రెంత్ అండ్ లోక్సభలో ఎన్ని సీట్లు ఎవరికి ఎన్ని ఉన్నాయో చూసినట్లయితే మనకు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన 283 లోక్సభ స్థానాలు ఉన్నాయి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి 46 ఉన్నాయి. ద్రావిడ మున్నేట్ర కజగంకు 23, ఆల్ ఇండియా తృణమూల్ కాంగ్రెస్కు 22, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్కు 22, శివసేనకు 19, జనతాదళ్కు 19, అదేవిధంగా జనతాదళ్ యునైటెడ్కు 16, బిజు జనతాదళ్కు 12, బహుజన్ సమాజ్ పార్టీకి 10 ఎంపీ స్థానాలు ఇప్పటివరకు ఉండడం జరిగింది. భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీకి 8 స్థానాలు ఉన్నాయి.
బీఆర్ఎస్ పార్టీకి 8 ఉండగా లోక్ జన్ శక్తికి 6, నేషనల్ కాంగ్రెస్ పార్టీకి 5, కమ్యూనిస్ట్ పార్టీకి 3, ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్కు 3, జమ్మూ కాశ్మీర్కు నేషనల్ కాన్ఫరెన్స్కు 3, తెలుగుదేశంకు 3, సమాజ్వాదీ పార్టీకి 2, ఆల్ ఇండియా మజ్లిస్కు 2, అప్నాదళ్కు 2, శిరోమణి అకాలీదళ్కు 2, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాకు 1, అస్సాం ఆద్మీ పార్టీకి 1, AJSU party 1, all India Anna Dravida Munnetra Kazhagam 1 MP, all India United Democratic Front 1 MP, Janata Dal 1 MP, Jharkhand Mukti Morcha 1, Kerala Congress 1, Mizoram National Front 1, Naga People Front 1, National Democratic Progressive Party 1, National People's Party 1, Revolutionary Socialist Party 1, Sikkim Krantikari Morcha 1, Vidyut Hal Chitrala Karchi 1, Akali Dal Amritsar 1, independence 3, vacancy 31. ఓవరాల్గా 542 సీట్లు ఈ రకంగా ఎవరికి వారి మనం చూసినట్లయితే ఉన్నాయి. ఇక మనకు లోక్సభలో మనకు పార్టీల వారీగా ఒకసారి ఓట్స్ ఎవరెవరికి ఎక్కువగా పర్సంటేజ్ వచ్చాయి ఏంది అనేది చూసినట్లయితే 2009లో మనకు 2009, 2014 ఈ అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ ఒక్కసారి మనం చరిత్ర చూసినట్లయితే ఇది 1952లో నిజామాబాద్ పార్లమెంటు స్థానం అనేది మొదలైంది. ఈ ఫస్ట్ పార్లమెంటు ఎన్నికల్లో హైదరాబాద్కు చెందిన హరీష్ చంద్ర హేడా తాను ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపికయ్యారు. 3 సార్లు తను గెలుపొందడం జరిగింది. 1952, 1957, 1962 ఈ 3 పర్యాయాలు కూడా తను వరుసగా హ్యాట్రిక్ సాధించడం జరిగింది. ఆ తర్వాత లోకల్ అభ్యర్థి నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన మోర్తాడ్ మండలం సుంకేడ్ గ్రామానికి చెందిన ప్రముఖ న్యాయవాది కీర్తిశేషులు మాజీ ఎంపీ ఎం నారాయణ రెడ్డి, పండిత్ నారాయణ రెడ్డి పోటీ చేసి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి తాను గెలుపొందడం జరిగింది. నిజామాబాద్ హిస్టరీలో ఇప్పటివరకు స్వతంత్ర అభ్యర్థిగా పార్లమెంటుకు ఎన్నికైన ఏకైక వ్యక్తి కీర్తిశేషులు పండిత్ నారాయణ రెడ్డి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు ఎవరు కూడా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయలేదు, గెలుపొందలేదు. పోటీ చేసిన వాళ్ళు ఉన్నారు కానీ గెలుపొందలేదు. తాను హిస్టరీ రికార్డ్ చేశారు. హైయెస్ట్ మెజారిటీ సుమారుగా 72,000 మెజారిటీతోని తాను అప్పటి అభ్యర్థుల మీద గెలుపొందడం జరిగింది, రికార్డు సృష్టించారు.
1967లో జరిగిన ఎన్నికల్లో ఎం నారాయణ రెడ్డి పోటీ చేసి గెలుపొందారు. అప్పుడే ప్రధానమంత్రిగా ఉన్న శ్రీమతి ఇందిరాగాంధీ తనకు పండిత్ నారాయణ రెడ్డిగా బిరుదు ఇవ్వడం జరిగింది. మొట్టమొదట వ్యక్తి నారాయణ రెడ్డికి హాఫ్ అన్ అవర్గా అపాయింట్మెంట్ ఇచ్చి తనతో అభివృద్ధి విషయంలో సంభాషణ చేయడం జరిగింది. తాను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించినప్పటికీ తాను నిరాకరించడం జరిగింది. ఇండిపెండెంట్ అభ్యర్థిగానే ఉండేసి నిజామాబాద్ ప్రతినిధిగా తాను ప్రాతినిధ్యం వహించారు. తదనంతరం ఎం రామ్ గోపాల్ రెడ్డి 1971 నుండి 3 సార్లు తాను హ్యాట్రిక్ సాధించడం జరిగింది. తిను కూడా కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ఆయన ఎం రామ్ గోపాల్ రెడ్డి నిజామాబాద్ ఎంపీగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వ్యక్తి. తను రామ్ గోపాల్ రెడ్డి 1971 తర్వాత 1977 తర్వాత 1980 ఈ 3 టర్ములు కూడా తాను ఎంపీగా గెలుపొందడం జరిగింది. 71, 77, 80 ఈ 3 టర్మ్లో రామ్ గోపాల్ రెడ్డి హ్యాట్రిక్ సాధించారు. ఇద్దరు ఇప్పటి వరకు హ్యాట్రిక్ సాధించిన వ్యక్తులు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం చరిత్రలో ఉంది. తదనంతరము నేషనల్ కాంగ్రెస్ పార్టీ వరుసగా విజయాలు సాధిస్తూ వచ్చింది. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో 1984లో తాండూరు బాలాగౌడ్ తాను ఎంపీగా గెలుపొందడం జరిగింది. 1989లో కూడా రెండోసారి బాలాగౌడ్ గెలిచారు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరఫున 2 సార్లుగా ఈ బాలాగౌడ్ గెలుపొందడం జరిగింది. తర్వాత తెలుగుదేశం పార్టీ హవా ప్రారంభం కాగానే తెలుగుదేశం పార్టీ యొక్క అభ్యర్థిగా పోటీ చేసిన గడ్డం గంగారెడ్డి, కేశపల్లి గంగారెడ్డి తాను 1991లో పోటీ చేసి తాను గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత గంగారెడ్డి తర్వాత ఎన్ఆర్ఐగా అమెరికా నుండి వచ్చిన జి గడ్డం ఆత్మచరణ్ రెడ్డి నేషనల్ కాంగ్రెస్ పార్టీ నుండి తాను మొట్టమొదటిసారి పోటీ చేసి 1996లో ఆత్మచరణ్ రెడ్డి తాను పోటీ చేసి ఎంపీగా గెలుపొందడం జరిగింది. తాను 100 కోట్లతో నిజామాబాద్ జిల్లాకు గోదావరి జలాలు తీసుకువస్తా, నేను నిజామాబాద్ని అభివృద్ధి చేస్తా అని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో అప్పుడు ప్రజలు ఆత్మచరణ్ రెడ్డిని 1986లో గెలిపించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరఫున తాను పోటీ చేసి గెలిపించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీ తరఫున గడ్డం గంగారెడ్డి, కేశపల్లి గంగారెడ్డి తాను పోటీ చేశారు. 1998లో కేశపల్లి గంగారెడ్డి పోటీ చేసి తాను గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత 1999లో మళ్ళీ గంగారెడ్డి తెలుగుదేశం పార్టీ నుండి పోటీ చేసి మళ్ళీ రెండోసారి వరుసగా రెండోసారి గెలుపొందారు. మొత్తము గడ్డం గంగారెడ్డి 3 సార్లు నిజామాబాద్ ఎంపీగా గెలుపొందడం చరిత్ర ఉంది. అంటే హ్యాట్రిక్ మిస్ అయ్యారు. మధ్యలో ఆత్మచరణ్ రెడ్డి గెలుపొందడం వల్ల ఈ యొక్క హ్యాట్రిక్ అనేది గడ్డం గంగారెడ్డిది మిస్ అయిందని చెప్పుకోవచ్చు. అదే రకంగా NIZAMABAD సంబంధించింది మళ్ళీ కాంగ్రెస్ పార్టీ సంబంధించింది ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ సంబంధించిన మధు యాష్కి గౌడ్ 2004 నుండి 2009 వరకు మధు యాష్కి గౌడ్ గెలుపొందడం జరిగింది. ఈ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ యొక్క గెలుపొందారు. ఆ తర్వాత 2004, 2009 రెండు సార్ల మధు యాష్కి గౌడ్ గెలుపొందడం జరిగింది. కల్వకుంట్ల కవిత 2014లో తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి మొట్టమొదటిసారిగా తాను పోటీ చేసి గెలుపొందారు. 2019లో ధర్మపురి అరవింద్ భారతీయ జనతా పార్టీ నుండి పోటీ చేసి అరవింద్ గెలుపొందడం జరిగింది. ఇప్పుడు రెండోసారి ధర్మపురి అరవింద్ మళ్ళీ బరిలో ఉన్నారు. ఇప్పుడు 24లో జరుగుతున్న ఈ ఎన్నికల్లో ధర్మపురి అరవింద్ తర్వాత బీజేపీ నుండి ధర్మపురి అరవింద్ పోటీలో ఉండగా కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పోటీలో ఉన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి బాజిరెడ్డి గోవర్ధన్, ఈ ముగ్గురు మధ్య పోటీ కొనసాగింది. ప్రధానంగా కాంగ్రెస్ తర్వాత బీజేపీ రెండు పార్టీల మధ్య ఈ యొక్క పోటీ జరిగిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఫలితాలు వస్తాయి, రాగానే మీకు ఎప్పటికప్పుడు సమాచారం అందించేందుకు సిద్ధంగా ఉన్నాం. చూస్తూ ఉండే మీ K6 camera person సంజయ్తో Srinivas, K6 news, over to studio.